హాయ్ అండి, I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుందండి. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకు రీడింగ్ అయితే వర్తించడం అనేది జరుగుతుంది. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ పైన నిందలు వేసి అవమానించి మీకు no contact situation, long distance కల్పించిన మీ పర్సన్ యొక్క ఎర్లీ మార్నింగ్ థాట్స్ అయితే ఎలా ఉన్నాయో చూద్దామండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైనున్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పబడుతుంది. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తూ ఉన్నానండి. వీటిలో నుంచి ఒక టెన్ కార్డ్స్ అయితే తీస్తాను. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ కార్డ్స్ గురించి రీడింగ్ అయితే చూద్దామండి. Bottom of the deck the magician వచ్చిందండి. అంటే మీ పర్సన్ ఒక మ్యానిపులేటర్, చీటర్ అన్నమాట. చీటింగ్ చేసి మిమ్మల్ని అయితే చాలా బాధకు గురి చేసి మీకు ఇలాంటి సిచ్యువేషన్ అయితే ప్రజెంట్ మీ పర్సన్ అయితే కల్పించారు. ఇంకా ఎనర్జీస్ అయితే ఎలా ఉన్నాయో చూద్దామండి. The chariot, seven of wands, three of wands, ace of pentacle, the sun, two of wands, the chariot, the hanged man, eight of swords, two of pentacle. Cards అయితే ఇలా వచ్చాయండి. మీ పర్సన్ అయితే మంచి లైఫ్ను, మీతోటి ఉండే జీవితాన్ని కాదనుకొని వారైతే ఒక చెత్త లైఫ్ని చూజ్ చేసుకొని వెళ్ళడం అయితే జరిగింది. అంటే వారు చూజ్ చేసుకున్న నెగిటివ్ పీపుల్ వల్ల వారి జీవితం అనేది ఇలా బ్రైట్నెస్గా కొత్తగా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేశారండి. అంటే వారి వల్ల అధికమైన డబ్బు అనేది ఉంటుంది అని వారైతే ఎక్స్పెక్ట్ చేసి వారిని చూజ్ చేసుకొని వారితోటే ఉంటే ఆ సెలబ్రేషన్ అయినా అకేషన్స్ అయినా చాలా జరుగుతాయని ఎక్స్పెక్ట్ చేసి మిమ్మల్ని అయితే చాలా ఇన్సల్ట్ చేసి అవమానించి మిమ్మల్ని చాలా బాధ పెట్టి వారైతే మీకు ఇలాంటి no contact situation, long distance situation అయితే కల్పించారు. మిమ్మల్ని అయితే వారు శారీరకంగా, మానసికంగా అన్ని విధాలుగా హింస పెట్టి అవమానించి మిమ్మల్ని మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేలాగా చేశారండి. మీ పర్సన్ అయితే ఒక అథారిటీ ఫిగరు. వారు కూడా వారు చూజ్ చేసుకున్న పర్సన్ కూడా ఒక డెవిలిష్ నేచర్, టాక్సిక్ ఎనర్జీ ఉన్న పర్సన్ని వారైతే చూజ్ చేసుకోవడం అయితే జరిగింది. వారు మీ పర్సన్ని వారి లైఫ్లోకి ఎందుకు రానిచ్చారంటే మీ పర్సన్ వల్ల వారికి ప్రాఫిట్ అనేది ఉంది. మీ పర్సన్ ఏం చేశారంటే నాకే వారు పెంటికల్స్ ఇస్తారు, వారి పెంటికల్స్ తోటి నేను అవి యూజ్ చేసుకుని అధికమైన డబ్బు అనేది సంపాదిస్తా అని మీ పర్సన్ ఎక్స్పెక్ట్ చేశారండి. కానీ వారు మీ పర్సన్ తోటి ప్రాఫిట్ పొ పొందడానికే వారు వారి లైఫ్లోకి ఇన్వైట్ అనేది చేశారు. వారు చేసిన అది చెత్త మాటల వల్ల మీ పర్సను మిమ్మల్ని అయితే తిట్టడము, కొట్టడము, అవమానించడము, చాలా హేళన చేసి మిమ్మల్ని అయితే మీలాగా మిమ్మల్ని అయితే ఉంచలేదండి. అలా చేసేసారు. మిమ్మల్ని అయితే చాలా బాధ పెట్టారు. ఎలా అంటే మీరు అసలు అసలు బ్రతికున్న శవంలాగా చేసేసారన్నమాట మీ పర్సన్ మిమ్మల్ని. అలాంటి సిచ్యువేషన్ అయితే మీ పర్సన్ అయితే మీకు కల్పించారు. ఇప్పుడు మీకు కల్పించిన సిచ్యువేషను వారికి థర్డ్ పార్టీ వారు మీకు ఎలాంటి సిచ్యువేషన్స్ అయితే ఫేస్ చేసి చూపెట్టారో అవన్నీ వారు వారికి చూపెడుతున్నారు అన్నమాట. ఎందుకు అనంటే మీ మిమ్మల్ని బాధ పెట్టిన దానికి మీరు ఎలాంటి శిక్ష అనేది మీ పర్సన్కి వేయలేదు. మీరు యూనివర్స్కి వదిలేశారు. వారు యూనివర్సు వారినైతే శిక్షించడం అనేది జరుగుతుందండి. అలా చేయడం వల్ల వారికైతే ఇప్పుడు చాలా బాధ అనేది కలుగుతుంది. థర్డ్ పార్టీ వారి నుంచి చాలా ప్రెషర్ అనేది కలుగుతుంది. ఇద్దరి మధ్య ఆ డబ్బు పైన చాలా గొడవలు అనేటివి జరుగుతూ ఉన్నాయి. ప్రజెంట్ మీ పర్సన్ అయితే ఇలా కష్టపడుతూ ఉన్నారు. వారు ఎంత సంపాదించినా కానీ ఆ సంపాదన ఆ థర్డ్ పార్టీ వారు తీసుకోవడం, మీ మధ్యలో మీరైతే మీ పర్సన్కి ఓవర్ గివింగ్ అనేది ఇచ్చేవారు. మీలాగా మీ పర్సన్ థర్డ్ పార్టీకి ఇస్తూ ఉన్నారు. మీ పర్సన్ మీకు ఏది చూపెట్టారో ఆ థర్డ్ పార్టీ వారు కూడా అలానే చూపెట్టారనమాట. అలాంటి సిచ్యువేషన్ అనేది కల్పించేసరికి మీ పర్సన్కి అయితే చాలా ఇబ్బంది అయ్యా ఇలా స్ట్రక్డ్ పొజిషన్ లాగా చేసేసి తనని ఎవరో బంధించేలాగా అనిపిస్తూ ఉంది. చాలా ఇబ్బందిగా, బాధగా, భారంగా తన సిచ్యువేషను ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థం కావట్లేదు. ఇలా ఒంటరిగా అయితే గడుపుతూ ఉన్నారు. నాకు ఎందుకు ఇలాంటి సిచ్యువేషన్ ఏర్పడింది, నా నా గత జీవితమే చాలా బాగుండేది కదా, నా పర్సన్ ఎంతో మంచివారు అని మీకు చేసిన దానికైతే మీ పర్సన్ అయితే బాధపడుతూ ఉన్నారు. మళ్ళీ మీతోటైతే ఇలా కొత్త లైఫ్ కావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఆ థర్డ్ పార్టీ వారైతే డబ్బు ఇచ్చినప్పుడు ఒకలాగా, ఇయ్యనప్పుడు ఒకలాగా, మిమ్మల్ని మీ పర్సన్ అయితే ఎలా ట్రీట్ చేశారో వారు కూడా అలానే ట్రీట్ చేయడం అనేది చేస్తూ ఉన్నారు. అలా చేస్తూ చాలా ఇబ్బందులకైతే గురి చేస్తూ ఉన్నారండి. మీ పర్సన్ ప్రజెంట్ ఇలా హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉండి ఏం చేస్తే నా సిచ్యువేషన్ బెటర్ అవుతుంది, నా సిచ్యువేషన్ కల్ ఇలా ఇలాంటి long distance no contact situation అనేది రావడానికి హండ్రెడ్ పర్సెంట్ నేనే కారణము. నా మూర్ఖత్వం వల్లనే ఇలాంటి సిచ్యువేషన్ అనేది ఏర్పడింది. నా పర్సన్ను నేను ఏం చేశానంటే ఏ నా జీవితం నేను చూజ్ చేసుకొని నేను బ్రైట్ ఫ్యూచర్ అనేది ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసి వచ్చాను. కానీ నాకు లేకపోగా చాలా కష్టము. అసలు కంటికి కునుకు అనేది లేదు, ఒంటికి రెస్ట్ అనేది లేదు. అలా అయిపోయింది నా పరిస్థితి. ఇప్పుడు ఏం చేస్తే నా పరిస్థితి మెరుగవుతుంది? నాకు ధనలాభం లేదు, ఎలాంటి ప్రాఫిట్ అనేది లేదు. పైగా నన్ను ఈ థర్డ్ పార్టీ వారు హేళన చేస్తూ ఉన్నారు. ఏంటి అని చాలా ఆలోచిస్తూ ఉన్నారు. మీ లైఫ్లోకి రావడానికి మళ్ళీ ఇలా జగిలింగ్ అనేది చేస్తూ ఉన్నారు. మీరేమో ఇప్పుడు మీ లైఫ్లో మీరు ఉంటున్నారు, మీ పర్సన్ని పట్టించుకోవడం లేదు.
మీ పర్సను ఏమైపోయినా మీకు సంబంధం లేదు. మీ జీవితము మీ పర్సన్ ఎలా అంటున్నారు, నా జీవితం నేను చూసుకున్నాను, ఎవరైపో ఎవరేమైపోయినా నాకు సంబంధం లేదు అనేలాగా మీ పర్సన్ అంటూ ఉన్నారు. ఇప్పుడు మీరు కూడా అలాంటి కండిషన్లోకి వచ్చేసారు. ఎవరేమైపోయినా నాకు సంబంధం లేదు, నా జీవితం నేను అనేలాగో మీరు మీ ఎనర్జీస్ ఎవ్వరికి ఇవ్వడం లేదు, ఎవరిని పట్టించుకోవడం లేదు, సొసైటీ తోటి మీకు సంబంధం లేదు, ఎవరేమైపోయినా నాకు సంబంధం లేదు, నా జీవితం నేను. మీ పర్సన్ ఏమో అదర్ పర్సన్స్ తోటి ఎంజాయ్ చేయడం అలాంటి సిచ్యువేషన్స్ అన్నీ చూశారు. కానీ మీరు ఒక డివైన్ మొక్కుకోవడం లేదా యూనివర్స్ని మొక్కుకోవడం, మెడిటేషన్ చేయడం, మీ వల్ల అయిన పని చేసుకోవడం, అలాంటి సిచ్యువేషన్లో మీరు గడుపుతూ ఉన్నారు. మీ పర్సన్ ఏమో ఎంతసేపు నేను కాదనంటే నా పర్సన్ నా చుట్టూ తిరుక్కుంటూ నన్ను బ్రతిమిలాడే పర్సను అసలు నన్ను పట్టించుకోవడం లేదు. నేను తనని ఇగ్నోర్ చేస్తే మళ్ళీ నన్ను అసలు నా పైన పంచాయతీ పెట్టించడం, నాకెందుకు ఇలాంటి సిచ్యువేషన్ వస్తుందని, నా వెనకాల వచ్చే పర్సను అసలు ఏంటి నాకు ఎలాంటి ఎనర్జీస్ అనేది ఇవ్వకుండా తన లైఫ్లో తను ఉంటుందని అసలు మిమ్మల్ని చూస్తే మీ పర్సన్కి అర్థం కావడం లేదు. మీ లైఫ్లో ఎవరైనా అదర్ థర్డ్ పర్సన్స్ ఉన్నారా? మీరు కూడా తనలాగే ఏదైనా మల్టీ రిలేషన్స్ అనేటివి మెయింటైన్ చేస్తూ ఉన్నారా? ఏం చేస్తూ ఉన్నారు? మీ లైఫ్లో ఏం జరుగుతుంది? తనకు అర్థం కావడం లేదు. ఏంటి నాకు ఈ సిచ్యువేషన్? ఇప్పుడు మీ గురించి మీ పర్సన్ అందరు అడుగుతూ ఉన్నారు. మీరు ఒకవేళ వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీ గురించి మీ అంటే రిలేషన్స్, ఫ్రెండ్స్, సర్కిల్ వాళ్ళు ఏమైంది మీ గొడవ, మీ పర్సన్ని మీరు రానివ్వట్లేదా, లేదా తనే రావడం లేదా, ఏం జరుగుతుంది, మరి మీరు రాజీ పడరా, తీసుకొచ్చుకోరా మీ పర్సన్ని, మీరు వెళ్ళారా అని అడుగుతూ ఉన్నారు. మీ పర్సన్ అయితే ఆ సిచ్యువేషన్ అయితే దాటేస్తూ ఉన్నారు. నా పర్సన్ మీ గురించి ఏం చెప్పేవారంటే మీ పర్సను ఫాస్ట్ లైఫ్లో మీరు ఒక నెగిటివ్ పర్సన్ అని, మీరు చీటికి మాటికి తనని గొడవ పెడతారని, మీరు మంచివారు కాదని, మీ క్యారెక్టర్ బా బ్యాడ్ అని తనకి నోటికి ఏదొస్తే అది మీ పైన చెప్పేవారు. కానీ ఇప్పుడు అసలు ఏం చెప్దామన్నా జనాలు కూడా నమ్మేలాగా లేరు. ఎందుకంటే వారు కూడా విని విని వెక్స్ అయిపోయారు. ఏ ఇలాంటి పర్సన్ తోటి ఎవరైనా వేగలేకనే వెళ్ళిపోయారు అని అనుకుంటున్నారని జనాలు అనుకుంటున్నారని మీ పర్సన్ అనుకుంటున్నారు. అంటే నేను నా గురించి జనాలు బ్యా నెగిటివ్గా అనుకుంటూ ఉన్నారు, నేనేమో మంచి పర్సను, నాకు జనాల నుంచి సింపతి కావాలి అని ఎక్స్పెక్ట్ చేసే పర్సన్ని. ఏంటి తను నాకు ఎలాంటి ఎనర్జీస్ అనేటివి ఇవ్వకపోగా నన్ను జనాల ముందు బ్యాడ్ చేసి చూపిస్తుందా ఏంటి, ఇప్పుడు ఏం చేయాలి అని అనుకుంటూ ఉన్నారు. కొందరైతే కోర్టు వరకు వెళ్ళిన పర్సన్స్ అయితే, ఒకవేళ డివర్స్ ఇట్లా ఇవ్వాలనుకునే పర్సన్స్ అయితే, నాకు ఈ పర్సన్ వద్దు అని నేను చెప్పాలా అని అనుకుంటే, నేను తన పైన ఏం బ్యాడ్గా నెగిటివ్గా సిచ్యువేషన్ క్రియేట్ చేస్తే నాకు త్వరగా డివర్స్ అనేటివి అయిపోతాయి అని ఆలోచిస్తూ ఉన్నారు. లేదా ఒకవేళ ఫీమేల్, ఒకవేళ కలెక్టివ్ కనుక ఫీమేల్ అయి ఉంటే మీరు ఇచ్చిన కట్న కానుకలు అనేటివి మీకు కనుక ఇవ్వాలి కాబట్టి మీ పర్సన్ అయితే మీ పైన ఏం నిందలేస్తే నాను మీరు ఇచ్చిన డబ్బు అనేది మీకు తిరిగి రాకుండా ఉంటుందని కూడా థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. ఏం చేసినా కానీ మీకైతే ఎలాంటి న్యాయం అనేది తన నుండి జరగద్దు. హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇచ్చిన డబ్బు అయినా గోల్డ్ అయినా అన్నీ మీ పర్సన్కే చెందాలి అని మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ఒక నెగిటివ్ మైండ్ సెట్ తోటి అయితే ఉన్నారు. అంటే మీకు ఎలాంటి న్యాయం అనేది జరగద్దు, పైగా మిమ్మల్నే చెడ్డవారని జనాలు అనుకోవాలని. కానీ జనాలు కూడా చూస్తారండి, జనాలు చూస్తారు, దేవుడు కూడా చూస్తారు, ఎవరు కరెక్ట్ పర్సను ఎవరు రాంగ్ పర్సను అని అబ్జర్వ్ చేయడం అయితే జరుగుతుంది. అలా కాబట్టి మీకైతే ఖచ్చితంగా న్యాయం అనేది జరుగుతుంది. మీరు యూనివర్స్కి అయితే thank you చెప్పుకోండి. డివైన్ బ్లెస్సింగ్స్ అయితే కలెక్టివ్కి అయితే ఉన్నాయి. మీ పర్సన్ చేసే మైండ్ గేమ్స్, తన మీ పైన ప్లే చేసే స్ట్రాటజీస్ అయితే ఇప్పుడు ఎవ్వరు కూడా నమ్మడం లేదు. తననే ఒక బ్యాడ్ మెంటాలిటీ పర్సన్ అని అందరూ అనుకుంటూ ఉన్నారు. మీకు ఇలాంటి సిచ్యువేషన్ మీ పర్సన్ వల్లనే వచ్చిందని చాలామంది అయితే అనుకుంటూ ఉన్నారు. తనను నెగిటివ్గా అనుకోవద్దని అనుకున్నారు, కానీ అందరూ తననే నెగిటివ్గా అనుకుంటున్నారు, మిమ్మల్ని పాజిటివ్గా అనుకుంటూ ఉన్నారు. ఎందుకంటే మీరు తనతోటి చాలా వేగించారండి.
తనని కొట్టినా తిట్టినా మీరైతే పడి ఏడ్చి ఉన్నారు. కానీ మీరు ఉంటే ఒక అడ్డు, తనకు మీరు రిష్ అది ఒక రిస్ట్రిక్షన్స్ అనేటివి పెడుతూ ఉన్నారని మిమ్మల్ని అయితే ఎలాగైనా వదిలించుకోవాలి. అది కూడా తనకి ఎలాంటి నష్టం అనేది జరగకుండా తన నుండి మీరు మూవ్ ఆన్ అయి వెళ్ళిపోవాలని ఎన్నో మైండ్ గేమ్స్ అయితే మీ పర్సన్ అయితే ప్లే చేశారండి. కానీ అవి ఏవి ఇకపైన తనవి చెల్లవండి. మీకైతే న్యాయం అనేది జరుగుతుంది. మీకు యూనివర్స్ బ్లెస్సింగ్స్ అయితే ఉన్నాయి. తనవి అన్నీ ఫెయిల్ అవుతూ ఉన్నాయి. అందువల్ల మళ్ళీ మీ పర్సను మీ గురించి ఆలోచించడము, మీ లైఫ్లోకి రావాలనుకోవడము అయితే చేస్తూ ఉన్నారు. ఇలా ఒంటరిగా ఉండి ఆలోచిస్తూ ఉన్నారు. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి వర్తిస్తుందంటే మిథున, తులారాశి వారికి, కుంభరాశి వారికి, కర్కాటక రాశి వారికి, వృశ్చిక రాశి వారికి, మీనరాశి వారికి, కుం వృషభ రాశి వారికి, కన్యా రాశి వారికి, మకర రాశి వారికి, మేషరాశి వారికి, సింహరాశి వారికి, ధనస్సు రాశి వారికి ఈ రీడింగ్ అయితే ఎక్కువగా రెజనేట్ అవుతుందండి. ఈ రీడింగ్ అయితే త్రీ ఫోర్ ఇయర్స్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వైఫ్ అండ్ హస్బెండ్కి అయితే రెజనేట్ అవుతుంది. మీకు కనుక triple four triple one angels numbers కనుక కనిపించినట్లయితే మీకైతే ఆ డివైన్ బ్లెస్సింగ్స్ అయితే ఉన్నాయండి. మీ ఇవి ఎక్కువగా ఏ లెటర్స్ వారికి రెజనేట్ అవుతుందో చూద్దామండి. వీటిని నేనైతే ఇలా వేసేస్తున్నాను. ఈరోజైతే చాలా తక్కువ లెటర్స్ వచ్చాయండి. Y letter, I letter and P letter. Only three లెటర్సే చూపెట్టాయండి. ఇంకొక లెటర్ చూపెడుతుంది, ఎక్స్ లెటర్ వారికే ఈ రీడింగ్ అయితే రెజనేట్ కావడం అనేది జరుగుతుంది. ఓన్లీ ఫోర్ లెటర్సే వచ్చాయండి. ఈ పర్సన్ అయితే ఈ లెటర్స్ ఉన్న నేమ్ ఉన్న పర్సన్స్ అయితే చాలా డిఫికల్ట్ మెంటాలిటీ ఉన్న పర్సన్ అండి. వారి స్ట్రాటజీస్ అయితే ఇక నుండి అయితే ప్లే కావండి. దేవుడు అనేవారు ఒకరు ఉంటారు కదా అండి, ఎప్పుడైనా చూస్తూ ఉంటారు ఎవరు న్యాయం, ఎవరు న్యాయస్తులు, ఎవరు అన్యాయస్తులు అని పైన గాడ్ అయితే గమనిస్తూ ఉంటారండి. మీకైతే న్యాయం అనేది జరుగుతుంది. మీ మీ పర్సన్ అయితే నేను ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్న, నా చాలా హ్యాపీగా ఉండేవారండి మీరు తన లైఫ్లో ఉన్నప్పుడు. అంటే తన ఆన్ అండ్ ఆఫ్ లాగా ఉంటూ మీరు వెళ్ళిపోయినప్పుడు ఇతరులతోటి మీ పైన బ్యాడ్గా పోర్ట్రేట్ చేస్తూ, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతూ, మీ గురించి అక్కడ బ్యాడ్గా మ్యానిపులేషన్ అనేది చేసుకుంటూ, వారి దగ్గర ఫుడ్, బెడ్ అనేటివి ఎంజాయ్ చేసుకుంటూ ఉండేవారండి. కానీ ఇప్పుడు ఆ గేమ్స్ అనేటివి ఏవి కూడా చెల్లడం లేదు. అందువల్ల మీ పర్సన్ అయితే చాలా బాధగా, భారంగా కూడా ఫీల్ అవుతూ ఉన్నారు. చాలా కష్టపడుతూ ఉన్నారండి. కష్టానికే కష్టం ఉంది, ఎలాంటి సుఖం అనేది లేదు. తను మీకు ఎలాంటి సిచ్యువేషన్ అయితే క్రియేట్ చేసి చూపెట్టారో అలాంటి సిచ్యువేషన్ అయితే వారికి యూనివర్స్ అనేది ఇస్తూ ఉంది. మీకైతే ప్రతి మనిషికి ఒక రోజు అంటూ వస్తుంది అని అంటారు కదా అండి. మీకైతే ఇకపైన ఫ్యూచర్లో మంచి రోజులు అనేటివి రాబోతూ ఉన్నాయండి. మీరైతే మంచి జీవితం అయితే గడపబోతూ ఉన్నారు. మీకైతే మీరైతే ఒక జెన్యున్ పర్సన్ అండి. చాలా ఇన్నోసెంట్ పర్సన్ కూడా. మీ మీ మీరు మీ పర్సన్ తోటి ఉంటేనే తనకి విక్టరీ. కానీ మిమ్మల్ని ఒక కార్మిక్ లాగా ఫీల్ అయ్యారు. కానీ మీరే ఒక సోల్మేట్, మీది ఒక డివైన్ బంధము. మీ బంధాన్ని తను హేళన అవమానిస్తూ మీరు మీరే తను కనుక మీకంటే కొంచెం అధికంగా డబ్బు ఉన్నట్లయితే తన దగ్గర ఉన్న డబ్బు కోసము మీరు ఆశపడ్డారు అనేలాగా క్రియేట్ చేశారండి. కానీ మీరు వాస్తవానికి తనది ఒక చిల్లి గవ్వ కూడా తినలేదండి. మీ డబ్బు మీ మాత్రమే మీ పర్సన్ అన్నీ తినడము, లాక్కోవడం అయితే చేశారు. మీ వల్ల తను ప్రాఫిట్ పొందారు. కానీ తల తన వల్ల మీరు జీవితాన్నే కోల్పోయారండి. మీరైతే ఏ చాలా ఇబ్బందులు అయితే పడ్డారు. మీకైతే ఆ యూనివర్స్ బ్లెస్సింగ్స్ అయితే ఉన్నాయి. మీకైతే ఇక ముందు ముందు అయితే చాలా మంచి రోజులు. మీ డిప్రెషన్ స్టేట్ అనేది కూడా పోతూ ఉంది. మీరైతే హీల్ అయ్యారండి. మీకు ఆ డివైన్ బ్లెస్సింగ్స్ అయితే ఉన్నవి. మంచి రోజులు అయితే రాబోతూ ఉన్నాయి. ఇంకా వారైతే ఏమంటూ ఉన్నారు, ఒక కార్డ్ అయితే తీసి చూద్దామండి. ఒరాకిల్ కార్డు ఒక కార్డే తీస్తానండి. You can do hard things అంటూ ఉన్నారండి. అంటే మీరు ఎలాంటి హార్డ్ సిచ్యువేషన్ అయినా ఫేస్ చేయగలుగుతారు, ఎలాంటి అన్నీ మీ గురించి తెలుసు. అయినా కానీ మిమ్మల్ని ఒక ఎలా అంటే పనికిరాని వస్తువులాగా, మిమ్మల్ని ఒక త్యాగం చేసిన వస్తువులాగా తనైతే ఫీల్ అయిపోయారు. కానీ ఇప్పుడు మీరు ఉంటేనే తన లైఫ్కి వాల్యూ అని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీకైతే ఆ డివైన్ బ్లెస్సింగ్స్ అయితే ఉన్నాయి. మళ్ళీ మీ పర్సన్ మీతోటి రీయూనియన్ కావాలని అనుకుంటూ ఉన్నారు. మీకైతే ఈ జనవరిలో మీ పర్సన్ నుండి ఏదైనా మెసేజ్, కాల్, ఆ ఇన్ఫర్మేషన్ లాంటిదైతే కంపల్సరీ రాబోతుంది. మీ లైఫ్ అయితే చేంజ్ కాబోతుందండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. Thank you all of you. Bye, see you అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.